కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
రండి, పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి, గుంటూరు మేత్రాసనం. ఇదిగో ఇప్పుడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము రెండవ వచనము. తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలు. తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండు పదమూడు అనగా బుధ గురువారాలలో. స్థలం పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి. నిర్వహించువారు స్వస్థత వరము కలిగిన రెవరెండ్ ఫాదర్ లాము జయరాజు గారు. ఈ తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలలో మీ ప్రత్యేక తలంపుల నిమిత్తమై ప్రార్థించటం జరుగును. కావున ఈ తపస్సుకాల ప్రార్థనలకు ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి వచ్చి ఆ దేవాది దేవుని ఆశీర్వాదములు, మేలులు, స్వస్థతలు పొందవలసినదిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరికీ ప్రేమ విందు కలదు. ఇట్లు పెదవడ్లపూడి కథోలిక సంఘం.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
రండి, పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి, గుంటూరు మేత్రాసనం. ఇదిగో ఇప్పుడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము రెండవ వచనము. తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలు. తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండు పదమూడు అనగా బుధ గురువారాలలో. స్థలం పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి. నిర్వహించువారు స్వస్థత వరము కలిగిన రెవరెండ్ ఫాదర్ లాము జయరాజు గారు. ఈ తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలలో మీ ప్రత్యేక తలంపుల నిమిత్తమై ప్రార్థించటం జరుగును. కావున ఈ తపస్సుకాల ప్రార్థనలకు ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి వచ్చి ఆ దేవాది దేవుని ఆశీర్వాదములు, మేలులు, స్వస్థతలు పొందవలసినదిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరికీ ప్రేమ విందు కలదు. ఇట్లు పెదవడ్లపూడి కథోలిక సంఘం.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
రండి, పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి, గుంటూరు మేత్రాసనం. ఇదిగో ఇప్పుడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము రెండవ వచనము. తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలు. తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండు, పదమూడు అనగా బుధ గురువారాలలో. స్థలం పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రం పెదవడ్లపూడి. నిర్వహించువారు స్వస్థత వరము కలిగిన రెవరెండ్ ఫాదర్ లాము జయరాజు గారు. ఈ తపస్సుకాల స్వస్థతా ప్రార్థనలలో మీ ప్రత్యేక తలంపుల నిమిత్తమై ప్రార్థించటం జరుగును. కావున ఈ తపస్సుకాల ప్రార్థనలకు ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి వచ్చి ఆ దేవాది దేవుని ఆశీర్వాదములు, మేలులు, స్వస్థతలు పొందవలసినదిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అందరికీ ప్రేమ విందు కలదు. ఇట్లు పెదవడ్లపూడి కథోలిక సంఘం.